Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక 500 గజాల నార్త్ ఈస్ట్ కార్నర్ ప్లాట్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది మొత్తం కూడా ఒక అద్భుతమైన DTCP layout. So ఇది వచ్చేసి లొకేషన్ వచ్చేసి మనకి ఎక్కడ వస్తుందంటే మనకు కరెక్ట్గా కడ్తాల్ దగ్గర, అంటే ఫ్యూచర్ సిటీ అని మనం కొత్తగా ఏదైతే చెప్పుకుంటున్నామో, సో ఆ కడ్తాల్ నుంచి జస్ట్ మనకు షాద్ నగర్ వెళ్ళే రోడ్డుకు 2 కిలోమీటర్ల డిస్టెన్స్లో మొత్తం నీట్గా underground drainage, electricity, plantation, roads అన్నీ కంప్లీట్ అయినటువంటి ఒక DTCP లేఅవుట్లో నార్త్ ఈస్ట్ కార్నర్ అనమాట. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఒక సైడ్ 40 ఫీట్ రోడ్ ఉంటుంది, ఓ సైడ్ 33 ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది మొత్తం కూడా మనకు వచ్చేసి 81 53 సైజులో రెండు ప్లాట్లు అయితే పక్క పక్కన ఉంటాయి. అంటే ఈ 500 గజాల్లోనే నార్త్ ఈస్ట్ కార్నర్ ఒకటి ఉంటుంది, ఒకటి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ ఉంటుంది. మొత్తం రెండు ప్లాట్లు కలుపుకొని 500 గజాల ప్లాట్ అనమాట. సో ఇక్కడి నుంచి మనకు కరెక్ట్గా ఎయిర్పోర్ట్ కానీ, తుక్కుగూడ కానీ, ORR కానీ, ఫ్యాబ్ సిటీ కానీ ఇవన్నీ జస్ట్ మనకు 30 కిలోమీటర్స్ 30 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. అలానే మనకి ఇక్కడి నుంచి స్కిల్ యూనివర్సిటీ కానీ, అమెజాన్ డేటా సెంటర్ కానీ, మొత్తం ఫ్యూచర్ సిటీకి సంబంధించిన అన్నీ కూడా జస్ట్ ఇక్కడి నుంచి ఒక 6-7 కిలోమీటర్లు అయితే రాబోతున్నాయి. ఇక్కడి నుంచి జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మనకు శ్రీశైలం హైవే ఉంటుంది. అలానే మనకు ఇక్కడి నుంచి జస్ట్ ఒక 2 కిలోమీటర్ల డిస్టెన్స్లో బటర్ఫ్లై సిటీ, తర్వాత మనకు వచ్చేసి ఇంటర్నేషనల్ స్కూలు, ఇవన్నీ కూడా చుట్టుపక్కలే దగ్గర దగ్గరలో ఉంటాయన్నమాట. మనకి ఇక్కడ తక్కువ బడ్జెట్లో మంచి ప్లాట్ అయితే వచ్చేసింది. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.